Welcome to the Crime Counter News India channel. తాగి నీటిలో పడుకున్న వ్యక్తి చనిపోయాడనుకుని పోలీసులకు ఫోన్ చేసిన స్థానికులు తీరా వచ్చి చూస్తే షాక్. హనుమకొండ రెడ్డిపురం కోవిలకుంటలో ఓ వ్యక్తి ఈ రోజు ఉదయం ఏడు గంటల నుండి పన్నెండు గంటల వరకు నీటిలోనే ఉన్నాడు. అది గమనించిన స్థానికులు కేయూ పోలీసులకు మరియు వన్ ఎయిట్ ఎయిట్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న వన్ not eight సిబ్బంది మరియు పోలీసులు ఆ వ్యక్తి మృతి చెంది ఉంటాడని బయటికి లాగి చూస్తే బ్రతికే ఉన్న వ్యక్తి. అతడు నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తిగా గుర్తింపు. పది రోజుల నుండి గ్రానైట్ క్వారీలో పన్నెండు గంటల సేపు ఎండకు పనిచేసి తట్టుకోలేక నీటిలో సేద తీరడానికి వచ్చానని పోలీసులకు తెలిపాడు.
పనికి ఓడిపోయి వచ్చిన సార్, పనికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక
ఆ? ఏమంటావు?
ఏం చేసావు?
పది రోజుల నుంచి గణేష్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గణేట్ రాయ్ రాయి రాయకట్టుడు
గ్రానైట్ గ్రానైట్ రాయ్, ఆ, గ్రానైట్ రాయ్ ఆ.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇవి చేస్తారు సార్.
ఉమ్. ఉమ్. పన్నెండు గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు నీకోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
కాలి పని ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర? ఎవరి దగ్గర?
ఎవడైనా సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు.
అంతేనా? ఉమ్.
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను సార్.
ఆ, చెప్పు. కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి లోపలికి?
ఎవరికి నేను దారి పాప నేను పట్టుకున్నాను సార్,
అంతేనా?
ఏదో పట్టుకున్నావు? అది రాయం పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయని పట్టుకున్నా.
అయితే అన్న మా వాళ్ళు చచ్చిపోయినన్నారు, అందుకని నేను.
ఏ రాయి పట్టుకున్నావురా భయ్? మేడం.